తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని జీవముగల దేవుడు వాక్యం సెలవిస్తే దాని ప్రకారం నడుచుకున్న ఒక అధిపతిని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు వారు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి అనగా 100 మంది మీద అధిపతి తన యొక్క దాసుడు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు యేసు ప్రభు వారిని వేడుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతనికి ఉన్న అధికారము ఎంత గొప్పదంటే ఏ పని చెప్తే ఆ పని దాసులు చేసే అంత గొప్ప అధికారము అతనికి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప అధికారి జీవము గల దేవుని యొక్క అధికారమునకు లోబడ్డాడు. నా అధికారము మీ ముందు ఎందుకు పనికిరాదు, మీరే గొప్ప ప్రభువు, మీరే రాజులకు రాజు, మీరు మాత్రమే సహాయం చేయగలరు అని జీవము గల దేవుణ్ణి వేడుకున్నప్పుడు అతని దాసుడు స్వస్థపడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో మనము కూడా జీవము గల దేవుని యొక్క అధికారమునకు లోబడిన వారమై దేవుణ్ణి మనం వేడుకుంటే మన యొక్క విశ్వాస పరిమితి కొలది మనము స్వస్థత పడతాము, మన యొక్క విశ్వాస పరిధి కొలది మనము ఆశీర్వదింపబడతాము. నేటి దినాల్లో మనమందరము జీవము గల దేవుని యొక్క అధికారమునకు లోబడి అనేకమైన ఆశీర్వాదాలు పొందేవారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్.